నిరసన సెగ అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెద్దకోట పంచాయతీలో రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న దొన్ను దొరకు శంకుస్థాపన అనంతరం దొన్ను దొరకు స్థానిక మహిళలు దొన్ను చుట్టుముట్టి హైడ్రో పవర్ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కూటమి నాయకులకు అధికారులకు అన్ని ప్రజలు నిలదీస్తున్నారు పెద్దకోట పంచాయతీ రేగుపాలెం హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ ప్రతిపాదిత గ్రామంలో గురువారం టీడీపీ అరకు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆర్టీసీ విజయనగరం ఆర్టీసీ రీజనల్ చైర్మన్ వచ్చారు దీంతో ఆదివాసులు ఆయనను చుట్టుముట్టి ఆదివాసులకు జీవితాలను జల సమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్టులపై ఎందుకు నోరు విప్పడం లేదని ప్రశ్నించారు సమాధానం చెప్పాలంటూ పట్టుబట్టారు అరగంట పైనే చైర్మన్ కు నిలదీయడం జరిగింది ఈ కార్యక్రమంలో పెద్దకోట ఎంపీటీసీ సిరాగం శ్రావణి హైడ్రోపవర్ పోరాట కమిటీ ఆనంద్ పెద్దకోట సర్పంచ్ అన్నపూర్ణ గిరిజన మహిళా సంఘం మండల కార్యదర్శి దీసరి దేముడమ్మ స్థానిక మహిళలు ప్రజలు పాల్గొన్నారు అవుతుంది లేదు మాకు ఏం ఎంప్లాయ్మెంట్ అవసరం లేదు ఏం అవసరం మా భూములు మాకు కావాలి మా గ్రామాలు మాకు కావాలి మా ప్రాణాలు మాకు ముఖ్యం అనుకుని మనం అనుకుంటే అది ఆగిపోతుంది దానికోసం ఎందుకు టెన్షన్ నేను మొన్న ఆ ప్రాంతంకి వెళ్ళి పర్యటన చేశాను వలస అటు అక్కడ కూడా అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వాళ్ళ అభిప్రాయం చెప్పారు నేను దాన్ని ప్రభుత్వం దృష్టికి పెట్టాను ప్రభుత్వం దృష్టికి ఆల్రెడీ నేను పెట్టడం జరిగింది అయితే ఈ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడాను ఆయన మన గిరిజనుల పట్ల అంత సానుకూలంగా ఉన్నారు ఆయన మరీ అంత గిరిజనులకి నష్టం చేసి దాన్ని మనకి లాభం చేసే పని అయితే చేయరు ఆయన ఒకటే అభిప్రాయం గిరిజనులు కావాలనుకుంటే తీద్దాం గిరిజనులు అక్కర్లేదు అనుకుంటే ఆపేద్దాం అనే విరసన్లోనే ఉన్నారు మొన్న వెళ్ళి పర్యటన చేసి దాన్ని ఆపండి సార్ అని కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా దాని మీద చర్చిస్తున్నారు దీని దీని విషయంలో ఏం టెన్షన్ పడవలసిన అవసరం లేదు అది మన చేతిలో మన చేతిలోనే ఉంటుంది సార్ సార్ ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాకు సహకరించకపోతే మేము అక్కడికి ఎక్కడ వెళ్ళగలం సార్ ఒక కి రావాలన్నా దిల్ పరిస్థితిలో రావాలన్నా ఎక్కడ బాగు బాగు

ಕಪ್ಪುನಲ್ಲಿ ಸಟಗಂಬಾ ಇಲ್ಲ ಅಂತ ಹೇಳೋದು అదే చెప్పినట్టు కానీ చాలా దూరంలో ఉన్నాము మాకు ఏ సౌకర్యం లేదు ఈ పైకేజ్ ఉంటే రేపు చెప్పిన నాలుగు పైగా సందరం సందలపురం రోడ్డు